బాపెడు తల్లి.
అబ్బా బాగా చెప్పారు. దుర్గలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి?
ఐదు.
ఐదే ఒకటి. దుర్గలో రెండు అన్నారు ఒకరు, ఒకరు ఐదు అన్నారు. దుర్గా దాకొమ్మ చేతు రా రా కింద కావాలి కింద చెప్తా. దుర్గా ఐదు అక్షరాలు కరెక్ట్. ఎలాగా? దకారం, దాకొమ్మిస్తే ఉకారం, రా రాకి తలగట్టు ఉంది కాబట్టి అకారం, గా గకారం. అంటే ఏముంది? దకారం, ఉకారం, రకారం, అకారం, గకారం is equal to Durga, is equal to Durga. ఎన్ని అక్షరాలు చెప్పాను? ఇప్పుడు దాకా ఎన్ని అనుకున్నాం? రెండే అనుకున్నాం. ఈ ఐదు అక్షరాల అర్థం చెప్పండి అర్రా. దా అంటే దైత్యనాశిని. దా అంటే దైత్యుడు అంటే ఎవరు?
దైత్యనాశిని. రాక్షసులు.
Very good. దైత్యుడు అంటే సత్సంగం రాని వాళ్ళందరూ రాక్షసులే.
రాక్షసులు.
ఆంజనేయరెడ్డి గారు ఏది? ఏమండి బాబు చూడండి, ఎవరు రాక్షసులు ఎవరు? వాళ్ళు బ్రహ్మాండం చెప్తున్నారండి వీళ్ళు. అసలు సిగ్గుపట్టలేదండి బాబు వీళ్ళు, బ్రహ్మాండంగా బాగా చెప్తున్నారు. ఆ దకారం దైత్యనాశిని. దకారం దై దైత్యులు అంటే రాక్షసులు. రాక్షసులు ఎవరు? శుంభుడు, నిశుంభుడు, మధుకైటభుడు, మహిషాసురుడు, చండుడు, ముండు, శక్షురుడు, కామురుడు, అసిలోరుడు, విరాట్కుడు, త్రినేత్రుడు. ఎంతమంది ఉన్నారు చూడండి. వీళ్ళందరినీ చంపేసిన అమ్మ జగన్మాత. అమ్మ యుద్ధం చేస్తా, అందుకే మనం నవరాత్రులు చేసుకుంటాం అన్నమాట. ఆ సమయంలో దసరా పండగ నాడు పండగ చేసుకుంటాం. చూడండి, ఆ తొమ్మిది రోజులు యుద్ధం చేస్తానే ఉంటారు. మధుకైటభును, ధూమ్రాక్షును, శుంభును, నిశుంభును, రక్తబీజును, మహిషాసురును, అలా చండును, ముండును, ఎవరినో ఒకరు చంపుదానే ఉంటుంది అమ్మ. అందుకే ఆవిడ చల్లబరచడానికి మనం నైవేద్యం పెట్టి అమ్మకు ఆరతిచ్చి పూజ చేసుకుంటాం. నవరాత్రులు పదో రోజు దసరా పండగ మాట. అప్పుడు బాగా నన్ను చెప్తాను నేను. ఇప్పుడు రాక్షసులు ఇంతమంది పేర్లు చెప్పాను నేను. మరి మనకి రాక్షసులు ఎవరండి? కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, ఈర్ష, అసూయ, ద్వేషం, ఉక్రోషం, పగ, కోపం, కుట్ర, కుతంత్రం, ఓర్వలేనితనం, ఉడుకుపోతారు. ఎన్నున్నాయరా? ఎన్ని చెప్పాను?
ఏ మీకున్నాయేమో గురుగారు, మా ఎవరికి లేవు. అందుకే రెండు పూజలు చేయమన్నా వస్తున్నాం సత్సంగానికి, లేదా అది కూడా రాములేము మేము, మాకు ఆ భావాలు ఏమీ లేవు అనేవాళ్ళు ఉన్నారు. అందరూ రెండమ్మా సంకల్పం. మన ఆశ్రమం, మన ఆశ్రమం చూసిన వాళ్ళు చేయి పైకెత్తండి. చూసిన వాళ్ళు అంటే చూడని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సగం వీళ్ళు సగం వాళ్ళు ఉన్నారు అది చూడండి అమ్మా, ఇన్ని ఉన్నాయి. ఈ అన్నింటినీ చంపేస్తారు. అమ్మని ఎవరైతే పూజిస్తారో, సేవిస్తారో, శ్లాఘిస్తారో, కీర్తిస్తారో, ధ్యానిస్తారో, స్వామియే శరణమయ్యప్ప. శుభనాన్న కూర్చేయండి గురువు గారికి, సామయ్యప్ప గురువు గారికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఏమ్మా మనం ఏం చెప్పుకుంటున్నాం? అమ్మవారు దండం పెట్టుకుంటే ఈ ఏమి దైత్యనాశులు అంటే మనకేం రాక్షసులు ఉండరు మన దగ్గర. మన కోపమే మన రాక్షసి.
అది
అలా చెప్పాను, కామక్రోధ మోహం మధ్య అసూయ ద్వేషం ఇన్ని ఉంటాయి మనకి. చూడండి మరి, అందుకే కొబ్బరికాయ కొట్టినప్పుడు పెరగ తీసేస్తారు. శైవ సాంప్రదాయంలో తీస్తారు, ఆ విష్ణు సాంప్రదాయంలో తీరు. కిరీటం కింద పోలుస్తారు. ఆ అమ్మవారి నామప్రియురాలు. ఆ నామం చేస్తే ఎంతో ఆనందపడిపోద్ది. నామం చేస్తే ఎంతో ఆనందపడిపోద్ది. చెప్పండి, నామప్రియురాలు ఎవరు? అమ్మవారు. గుంజి గుంజీలు ప్రియుడు ఎవరు?
వినాయకుడు,
వెరీ గుడ్, బాగా చెప్తున్నారు. నమస్కార ప్రియుడు ఎవరు?
సూర్య భగవానుడు,
సూర్య భగవానుడికి పొద్దున్నే లేచి నమస్కారం పెట్టుకుని ఎంతమంది ఉన్నారు కదా. ఎదురుకుండా నమస్కారం పెడతామో తెలియదు కానీ బ్రష్ పెడతాం. బ్రష్ పెట్టి ఉమ్మేయమంటే వేస్తాం మనం. మీరు నమస్కారం పెట్టకపోయినా పర్లేదు కానీ సూర్యుడు ఎదురుకుంటూ తిరిగి బ్రష్ చేయకూడదమ్మా. ఎవరు మర్చిపోకండి. ఎవరు ఇవన్నీ చిన్న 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 మాటలు చెప్తున్నాను నేను, మీరు పెద్ద పెద్ద మాటలు ఏం కాదు, ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న మాటలు. అందుచేత నాన్న విషయాన్ని గ్రహించండి రా అందరూ. నామప్రియురాలు జగన్మాత, గుంజీలు ప్రియుడు వినాయకుడు, నమస్కార ప్రియుడు.
సూర్య భగవానుడు.
ఇదిగో మిత్రాయ నమః, రవియే నమః, సూర్యే నమః, భానవే నమః, ఖగాయ నమః, పూష్టే నమః, హిరణ్య గర్భాయ నమః, మరీచే నమః, సావిత్రే నమః, ఆదిత్యే నమః, అర్కాయ నమః, భాస్కరాయ నమః. ఎన్నయ్యే? పన్నెండు. పన్నెండు మంత్రాలతో ఆనందపడిపోతారు. మీకేమీ రావక్కర్లేదు. ఓం భాస్కరాయ నమః అనండి
ఓం భాస్కరాయ నమః.
అని ఒక చెంబులో నీళ్లు తీసుకొని, స్టీల్ చెంబు వద్దు, రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ లేదా గిన్నె మీ చేతిలో అలా పడాలి కదా మరి. అలా పన్నెండు సార్లు ఆ నీళ్ళు కింద తులసమ్మ దగ్గర పడాలి. పన్నెండు దోశల్లే ఓం భాస్కర నమః, ఓం భాస్కర నమః. ఆరోగ్యం భగవంతుడి దయండి. అన్ని చేయబట్టి మళ్ళీ అనబట్టి బాబా గుడి దగ్గరకు వస్తామో రామో అనుకున్నాం. ఆ భగవంతుడి దయ వల్ల, జగన్మాత దయ వల్ల, సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల అన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే ప్రార్థ కర్మ అనుభవించాలి అందరూ. ఎన్ని రకాల కర్మలు ఉంటాయమ్మా? మూడు. ఒకటి ప్రార్థ కర్మ, ఒకటి సంచిత కర్మ, ఒకటి ఆగామి కర్మ. మూడు కర్మలు ఉంటాయట మనకి. ప్రార్థ కర్మ అంటే ప్రార్థ కర్మ అంటే ఏడు సంచుల నిండా కర్మ ఉంటుంది. ఒక సంచి అనుభవిస్తున్నాం, ఇంకా ఆరు సంచులు ఉంది అక్కడ. ఆగామి ఆగామి కర్మ అంటే ఏమి చెప్పండి నాన్న? పుట్టు నుంచి ఇప్పుడు దాకా చేసినది ఏదన్నా, పుట్టు నుంచి ఇప్పుడు దాకా చేసినది ఇప్పుడు నుంచి చనిపోయేదాకా చేసేదాన్ని ఆగామి కర్మ అంటారు. సంచిత కర్మ ఏడు సంచులు ఉంది, ఒక సంచి అనుభవిస్తున్నాం, మళ్ళీ ఆరు సంచులు కర్మ అనుభవించాలి. ఈ బాధలకి, బెంగలకి, దుఃఖాలకి, సుఖాలకి, సంతోషాలకి, నష్టాలకి కారణం ఈ దేహం. ఈ దేహం రావడానికి కారణం జన్మ. జన్మ కారణం మనం చేసుకున్న కర్మ. జన్మ కారణం కర్మ. కర్మ ఉంటే జన్మ తప్పదు. చెప్పండి,
కర్మ ఉంటే జన్మ తప్పదు.
ఒక అగ్గిపుల్ల చాలు, డెబ్బై ఆరు సంచులు దూది కాల్చేస్తుంది. ఒక అగ్గిపుల్ల చాలు. ఊరంతా తగలబెట్టాలి. ఎన్ని అగ్గిపుల్లలు కావాలమ్మా? భలే చెప్తున్నాను, ఇప్పుడు తగలబెట్టేసాం. మంచిగా. జై దుర్గా.
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, అమ్మ ఊరావా, తల్లి రావా, కరుణించమ్మ, కాపాడమ్మ, పాపుల మన్నించమ్మ. జై దుర్గా, జై జై దుర్గా.